శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధిని వారి ఇళ్ల వద్దకే వెళ్లి బొజ్జల బృందమ్మ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాధితుల ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకుని ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ప్రత్యేక విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నిధిని విడుదల చేశారని తెలిపారు. రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ పేద ప్రజలకు సహాయం చేయడంలో ముఖ్యమంత్రి చూపిస్తున్న చొరవ అభినందనీయమని ఆమె అన్నారు. ఈ పంపిణీ కార్యక్రమంలో పలువురు లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందజేసిన వివరాలను బృందమ్మ తెలిపారు. మునేమకు ముప్పై ఐదు వేలు ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలు, హరిసురేష్ బాబుకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు, డి చెంగమ్మకు ముప్పై ఐదు వేలు, పఠాన్ భాషకు నలభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు, వి బాల వెంకట సుబ్రహ్మణ్యంకు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది, అల్లం మానసకు తొమ్మిది లక్షల తొంభై నాలుగు వేల నూట తొంభై రెండు రూపాయల చొప్పున మొత్తం పదకొండు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మొత్తం నూట నలభై ఏడు మంది బాధితులకు ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఏడు వందల రెండు రూపాయలు పంపిణీ చేశామని బృందం వెల్లడించారు. అలాగే మహిళల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తోందని, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాసరం రమేష్, తిరుపతి పార్లమెంటు కోశాధికారి కంటర్ రమేష్, గాదిపాకల గోపీనాథ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయక్.